Hi friends, welcome to Cook2easy. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ tomato thokku recipe అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సేమ్ టైంలో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రండి ఎలా చేస్తామనేది చూస్తాము. మనం ఫస్ట్ ఈ thokku చేయడానికి కోసం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అంత ఆవాలు, పావు టీ స్పూన్ అంత మెంతులు, 3 టేబుల్ స్పూన్ అంత కరివేపాకు, ఇవి అన్నిటినీ ఒక ప్యాన్లో వేసి పొయ్యి మీద పెట్టి సిమ్లో బాగా మనము ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు జాగ్రత్తగా మాడిపోకుండా ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ విధంగా చేసి తీసుకున్న దీన్ని ఆరపెట్టేసి మనం పొడిగా రుబ్బి తీసుకోవాలండి. ఇది మనం చేస్తున్న తొక్కులో కానీ చట్నీకి బాగా టేస్ట్ అనేది ఇస్తుంది. ఇప్పుడు బాగా ఫ్రై చేసేమో, ఇది ఆరినాక పొడి అనేది చేస్తామండి. ఈలోపు పొయ్యి మీద ఒక అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టేసి హాఫ్ కేజీ అంత tomato, బాగా పండిన tomato తీసుకున్నానండి. దీంట్లో ఒక చిన్న పీసు చింతపండు వేసాను. వేసి పొయ్యి మీద పెట్టేసి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి దీన్ని బాగా కుక్ చేసుకోవాలండి. ఆయిల్ మనం ఏమి వేయలేదండి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి అప్పుడప్పుడు మనము మిక్స్ చేస్తూ వస్తే ఈ విధంగా మనకు చింతపండు అలానే tomato రెండు బాగా వేగిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఆరపెట్టుకున్నాక మనము పేస్ట్ అనేది రెడీ చేయాలి. ఈలోపు మనకు జీలకర్ర ఆవాల పొడి అనేది మనం రెడీ చేస్తాం. ఇలా రెడీ చేస్తున్న సమయంలో ఒక చిన్న పీసు ఇంగువాని కూడా వేసేసి ఇలా పొడి చేసి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక 10 వెల్లుల్లి వేసి ఒక్కసారి పల్స్ మోడ్లో పెట్టి తీసుకున్నామంటే మనకు సూపర్గా ఈ పొడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే ఒక గిన్నెకి మార్చుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న tomato టర్మరిన్ పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు ఈ tomato పేస్ట్ అనేది రెడీగా ఉంది. సేమ్ టైంలో ఈ చట్నీకి లేదా తొక్కుకి కావాల్సినంత ఆ మసాలా కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం పొయ్యిలో అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టేసి 3 టేబుల్ స్పూన్లంత పల్లి నూనె వాడుతున్నానండి. అది బాగా వేగినాక జీరా, ఆవాలు అలానే చన్నదాలు ఇవి అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్ వస్తున్నంత వరకు క్వాంటిటీ తీసుకొని దీన్ని ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలండి. మనం తీసుకున్న ఈ పోపు గింజలన్నీ బాగా వేగిన తర్వాత అండి దీంట్లో 2 ఎండుమిరపకాయ అలానే కరివేపాకు ఇవి రెండింటిని వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిగతా సామాన్ని యాడ్ చేసుకుంటామండి. ఎప్పుడైనా సరే అండి ఇలాంటి పచ్చడిలు కానీ thokku రెసిపీస్ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ tomato ప్యూరీని యాడ్ చేస్తున్నాము. పొయ్యి ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని పోయండి, అప్పుడే మనకు చిల్లకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం చేర్చిన తర్వాత మనం తొక్కుకు కావాల్సినంత ఉప్పు అనేది యాడ్ చేస్తున్నామండి. యాడ్ చేసి మనం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో పసుపు కారం అనేది వేయబోతున్నామండి. హాఫ్ టీ స్పూన్ అంత పసుపు అనేది యాడ్ చేస్తున్నామండి. అలానే 1 టేబుల్ స్పూన్ అంత కారం అనేది యాడ్ చేస్తున్నాము. మీకు కారం ఎక్కువ కావాలని అనుకున్నారంటే 2 టేబుల్ స్పూన్ వరకు మీరు యాడ్ చేసుకోవచ్చు. వీటిని వేసి బాగా మిక్స్ చేసి పొయ్యిని సిమ్లో పెట్టేసి వదిలేయాలండి. అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలి. మనకు ఇది మసాలాతో బాగా వేగి ఆయిల్ అనేది సైడ్కు సెపరేట్ అయ్యి రావాలండి. చూడండి, మనకి ఇప్పుడే కుక్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది. మనకు బాగా కుక్ అయిందంటే ఆయిల్ అనేది చుట్టూరా మనకు వస్తుందండి. ఆ స్టేజ్ వరకు మనము పక్కనే ఉండి అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చూడండి, సూపర్గా మనకు ఇక్కడ thokku అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి సైడ్కి వచ్చిన తర్వాత అండి, మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జీలకర్ర ఆవాల పొడి ఉంది చూడండి, దాన్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత పొయ్యిని సిమ్లోనే ఉంచి మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలుతున్నంత వరకు వెయిట్ చేయాలండి. ఈ విధంగా చేస్తుండడం వల్ల మనకు ఈ thokku కానీ pachadi కానీ చాలా రోజు నిల్వ ఉంటుంది. దానికోసమే ఈ ప్రాసెస్. చూడండి, ఇది మళ్ళీ మనం వేసిన మసాలాతో కుక్ అవుతుంది. ఒక 5 to 6 సెకండ్స్లో మనకు బాగా కుక్ అయ్యి ఆయిల్ అనేది సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో పొయ్యిని ఆఫ్ చేసేసి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మన సర్వింగ్ బౌల్కు మార్చుకోవడమే. సూపర్ అయిన tomato thokku అనేది రెడీ అయిపోయిందండి. ఈ thokkuని చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఈ thokkuని ఇడ్లీకి, దోశకి, అలానే వేడివేడి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చండి. మనం మసాలా దోశ అలాంటి ఐటమ్స్ చేస్తున్నప్పుడు ఈ thokku రెసిపీని మనం మసాలా దోశలో రెడ్ చట్నీ కింద వాడచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సింపుల్ ఇంగ్రీడియంట్తో చిన్న చిన్న వేరియేషన్లో టేస్ట్ భలే ఉన్నట్టు ఒక tomato thokku recipe చూసామండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీకు మనం చేసిన ఈ tomato thokku recipe నచ్చిందంటే మన Cook2easy ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.